ఇప్పుడు నేను ఇదే గురు నిర్ణయంలో ఇప్పుడు నీకు వీడియో కాల్ చేసినా నన్ను నమ్మలేగా వీడియో కాల్ చేసి నాకు ఎవరు పక్కన చూపెట్టి చూపెట్టినన్నావు కదా అదే గురు నిర్ణయంకు రా ఒక్కదానే ఉన్నా నువ్వు ఒక్కదాన్ని రా మీ అన్నయ్య వస్తే పరుకు పొరుకు కొడతా ఇప్పుడు నాన్న నాన్నకు ఒక నిమిషం నాకు ఇంకో ఫోన్ ఉంది నీకు తెలుసు

చెప్పి అయితే నేను ఆపేస్తారు రాను నన్ను భయపడతాను ఎక్కడొస్తారు వాళ్ళకి చెప్పి రాకు నేను ఇప్పుడే వస్తాను చెప్పి రా అదే వెళ్ళిపోతున్నాను గెలిగిపోతున్నాను చెప్పండి హోటల్కి వెళ్తున్నాను అక్కడిగినది చెప్పద్దు నాకు ప్రైజ్ కావాలి ఒక పది నిమిషాలు అది తిరిగి వస్తారని చెప్పి పైరో గారిని తీసుకొని రా ఓకే నాకు ఐదే ఐదు నిమిషాలు నేను నిన్ను చూడాలి ఐదు నిమిషాలు ఇట్లా లేకపోతే నిజంగా నా తల పగిలిపోద్ది చెప్తున్నా సరే వస్తున్నా ఈ కోర్స్ నా తల పగిలిపోద్ది నేను వస్తున్నా బేబీ ప్లీజ్ ఓకే నువ్వు వచ్చి నీ కాలు ముక్త కళ్ళ ముందు ఉండాలి ఐదు నిమిషాలు అంటే నువ్వే బుక్ చేయి నాకేం ఏం తెలుసు ఇక్కడ ఏమున్నాయి ఇక్కడ రాబడి లేవంట మరి ఏం చేయాలి మరి కీచ్ కొంకి సదీష్ దాన్ని వస్తావా ఏ మరి ఏం చేయాలి సరే నేను నాన్నకి ఫోన్ చేసి నాన్న కార్ తీసుకొని నేను ఒక్కదాన్ని వస్తాను